హలో అండి, welcome to my channel Supriyashines. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు కదా. ఈ వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. నన్ను చాలామంది అడుగుతున్నారు, మీరు యూస్ చేస్తున్న machines గురించి చెప్పండి, మేము కూడా తీసుకుంటాము, వాటి రివ్యూ ఇవ్వండి అని చెప్పేసి. సో ఫైనల్గా నేనైతే ఆ వీడియో చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. మీకు ఈ వీడియోలో నేను మొత్తం టూ machines అయితే చూపిస్తాను. నేను రెగ్యులర్గా యూస్ చేసేవన్నమాట, నా ఫేవరెట్ అండి. ఇంతవరకు ఎలాంటి కంప్లైంట్ అయితే లేదు ఆ machines వల్ల. సో ఈ వీడియో మీ అందరికీ చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే రివ్యూస్ చూసి తీసుకోవటం వేరు, మీరు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ వాళ్ళు చెప్పింది విని తీసుకోవటం వేరు. మీరు కనుక మిషన్ తీసుకోవాలి ఖచ్చితంగా మాకు కావాలంటే కనుక ఒకసారి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏది తీసుకోవాలి అనే క్లారిటీ అయితే ఇస్తాను నేను మీకు. మీరందరూ కూడా నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మీరు రెగ్యులర్గా వీడియోస్ ఎందుకు పెట్టరక్క అని. ఒక పది వీడియోలు చేస్తే కనీసం అందులో ఒక ఐదన్నా మీకు యూజ్ఫుల్ అవ్వాలి కదా. అంటే నేను ఏం చేసేది ఏంటి, డైలీ రొటీన్ బ్లాగ్స్ నేను చేస్తాను, ఏదో ఒకటి పోస్ట్ చేయాలి కదా అని చెప్పేసి అయితే నేను చేయలేనండి. అందుకే నా వీడియోస్ రెగ్యులర్గా రావు. ఇంకొకటి ఏంటంటే, ఈ Stitching వీడియోస్ చేస్తూ నేను అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ వీడియోస్ చేస్తూ నేను ఇవి కూడా చేయడం నాకు కొంచెం కష్టం అవుతుంది. అంతే, ఒక డ్రెస్ కటింగ్ వీడియో అలాగే Stitching వీడియో అంతా ఎడిటింగ్ చేసి పోస్ట్ చేయడానికి చాలా టైం పడుతుందండి. ఈ గ్యాప్లో నాకు ఇంకా వ్లాగ్స్ తీసే టైం అనేది ఉండదన్నమాట. సో నాకు అంత టైం దొరకట్లేదు. కాకపోతే వ్లాగ్స్ కూడా చేయాలి అనిపిస్తుంటుంది నాకు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. లాంగ్ వీడియోస్ కంటే ఎక్కువగా మన ఛానల్లో షార్ట్ వీడియోస్ ఉంటున్నాయని కూడా కామెంట్ చేస్తున్నారు. చేస్తానండి లాంగ్ వీడియోస్ కూడా. ఒకవేళ మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎక్కువగా Stitching వీడియోస్, అలాగే ఫ్యాషన్, ఇంకా life style, skin care, hair కేర్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట. నేను వీడియో పోస్ట్ చేసిన ప్రతిసారి మీరు వీడియో అయితే చూడొచ్చు. వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ డ్రెస్కి సంబంధించిన డీటెయిల్స్ చాలామంది అడుగుతున్నారు. మీరు ఫ్యాబ్రిక్ ఎంత తీసుకున్నారు, కాస్ట్ ఎంత పడింది అని చెప్పేసి. నేను షార్ట్ అయితే షూట్ చేశాను, అది కూడా ఇప్పుడే షూట్ చేశాను అనమాట. నేను ఈ వీడియో ముందు కానీ లేకపోతే ఈ వీడియో తర్వాత కానీ నేను ఆ వీడియో పోస్ట్ చేస్తాను, వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు నేను యూజ్ చేస్తున్న machines ఏమైతే ఉన్నాయో అవి నేను మీకు చూపిస్తాను, రండి. ఇది వచ్చేసి నేను రెగ్యులర్గా యూజ్ చేసే machine అండి, జాక్ ఎఫ్ఐ సిరీస్ అండి. చాలా బాగుంటుంది machine అయితే, హెవీ డ్యూటీ అనమాట. మీరు ఎంతసేపు కుట్టినా సరే మనకి అలసట రాదు, మిషన్కి కూడా ఎలాంటి రిపేర్స్ ఉండవు. అండ్ ఈ machine హెవీ వెయిట్ అండి. దీన్ని ఎక్కడికైనా మనం షిఫ్ట్ చేసుకోవాలంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా షిఫ్ట్ చేసుకోవాలి, చాలా వెయిట్ ఉంటుంది కదా. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను డీటెయిల్గా ఇవన్నీ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి థ్రెడ్ స్టాండ్ అనమాట. నేను ఇక్కడ థ్రెడ్ పెడతాను, ఇక్కడ వచ్చేసి పైపింగ్ థ్రెడ్స్ పెట్టుకుంటానండి. అండ్ ఇంకోటి ఏంటంటే, ఈ మిషన్ కనుక మీరు తీసుకోవాలి అంటే ఇలాంటి ప్లగ్ అనేది ఉండాలండి. ఇది హెవీ కరెంట్ తీసుకునే ప్లగ్ అంట, మరి ఏమో దీని గురించి నాకు అంత డీటెయిల్గా తెలియదు. కానీ ఇది ఉంది చూసారా, ఇలాంటి స్విచ్ బోర్డ్ కాదు, దీనికి సపరేట్గా మనం ఇలా పెట్టించుకోవాలి. అండ్ ఇంకొకటి, కంపల్సరిగా ఈ మిషన్కి స్టెబిలైజర్ అనేది ఉండాల్సిందే. ఇది లేకుండా ఈ మిషన్ యూజ్ చేయొద్దు, ఎందుకంటే దీనికి ఏదైనా ప్రాబ్లం వస్తే మాత్రం రిపేర్ చేయించడానికి చాలా ఖర్చు అవుతుంది. సో మీరు ఇది తీసుకోవాలంటే మాత్రం కంపల్సరీగా స్టెబిలైజర్ అలాగే ఈ ప్లగ్ మర్చిపోకు మర్చిపోవద్దు. ఓకే, ఇక్కడ వర్క్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నేను స్విచ్ ఆన్ చేశాను కదా, ఇది వచ్చేసి మిషన్కున్న స్విచ్ అనమాట. దీన్ని ఆన్ చేస్తే మనకి మిషన్ అనేది ఆన్ అయిపోతుంది. దీనికి ఇక్కడ దీనికి కూడా ఇక్కడ లైట్ ఉంటుంది, మనకి ఇంకా క్లియర్గా కనిపించడం కోసం ఇక్కడ లైట్ కూడా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి స్పీడ్ బటన్ అండి. నేను ఎక్కువగా ఫార్టీలోనే స్టిచ్ చేస్తాను. కొత్తగా తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే స్పీడ్ ట్వంటీలో పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. నే నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఇప్పుడు ఫార్టీలో స్టిచ్ చేస్తున్నాను. స్టార్టింగ్లో నేను కూడా స్పీడ్ ట్వంటీనే పెట్టుకునేదాన్ని. ఇది వచ్చేసి మనకి స్పీడ్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి వెనకకి ముందుకి అంటానికి, అంటే మనం ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు ఇలా రఫ్ చేస్తాం కదా, ఆ రఫ్ చేసేటప్పుడు మనం ఇలా పాదం పైకని ఇలా వెనక్కి ముందుకి అంటాం కదా నార్మల్ మిషన్స్కి. అలా కాకుండా దీన్ని ఇలా ప్రెస్ చేస్తే చాలు, మనకి వెనక్కి పడిపోతుంది అనమాట, వెనక్కి వచ్చేస్తుంది ఇలా. అండ్ ఇక్కడైతే ఈ రెండింటి గురించి చెప్పాను కదా. ఇది వచ్చేసి స్టిచ్ మనకి లూజ్ కావాలా టైట్ కావాలా అడ్జస్ట్ చేసుకునేది అనమాట. మనకు అన్ని మిషన్స్కి లాగే దీనికి కూడా ఉంటుంది, కాకపోతే ఈ షేప్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మనం రెగ్యులర్గా యూజ్ చేయాల్సిన స్టిచ్ అయితే టూ పాయింట్ ఫైవ్లో పెట్టుకోవాలి, అప్పుడు మనం రెగ్యులర్గా వేసే స్టిచ్ అనేది వస్తుంది అనమాట. ఇంకా మనం ఇటువైపు వస్తున్న కొద్దీ లూజ్ స్టిచ్ అనేది పడుతుంది అనమాట. ఇటువైపు దీన్ని టర్న్ చేసినప్పుడు మనకి టైట్ అనేది వస్తుంది. సో ఈ జీరో నుంచి టూ పాయింట్ ఫైవ్ దగ్గర మనకు కావాల్సిన స్టిచ్ అనేది వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఫైవ్ దాకా వచ్చినప్పుడు మనకి లూజ్ స్టిచ్ అనేది వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి స్టిచ్ అడ్జస్ట్ చేసుకునేది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంక ఈ థ్రెడ్ పెట్టడం అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది. మీరు మిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు దీని గురించి, ఇది ఎలా పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి బాబిన్లో మనం థ్రెడ్ ఎక్కించుకోవాలంటే దీనికి పెట్టేసుకొని మనం థ్రెడ్ అనేది ఎక్కించుకోవాలి. ఇది ఎలాగో కూడా మీరు మిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళే చెప్తారండి. ఇటువైపు నుంచి మనం ఈ బాబిన్లో థ్రెడ్ అనేది వేసుకోవాలి. బాబిన్లో థ్రెడ్ ఎక్కించుకోవడం అయిపోయిన తర్వాత ఇది ఉంది చూసారా, ఇది చిన్న కట్టర్. దీనికి ఇలా పెట్టేసుకొని ఇలా అంటే ఇది కట్ అయిపోతుంది అనమాట. నాకు సింగిల్ హ్యాండ్తో మీకు చూపించడం రావట్లేదు, ఇదిగో కట్ అయిపోయింది చూసారా. ఇలా అండ్ ఇదంతా కూడా మీరు దారం ఎలా పెట్టుకోవాలనేది వాళ్ళు చెప్తారండి మీరు మిషన్ తీసుకున్నప్పుడు. అండ్ ఇది వచ్చేసి యాజ్ యూజువల్ మన రెగ్యులర్ మిషన్స్ ఉన్నట్టే ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ పాదము, ఈ నెంబర్స్ అవన్నీ కూడా పెద్ద డిఫరెన్స్ అయితే ఏముండదు. కాకపోతే హెవీ డ్యూటీ అనమాట ఈ మిషన్ది. ఇక్కడ వచ్చేసి ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ ఏంటంటే స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్పీడ్గా నిడిల్ మూవ్ అవుతూ ఉంటుంది కదా. సో మనకి కొన్ని చోట్ల మనకి ఒక్కొక్క స్టిచ్చే కావాలి. మనం ఇట్లా ఫుట్ని లిఫ్ట్ చేసి మనం టర్న్ చేసేటప్పుడు మనకు ఒక్క ఒక్క స్టిచ్చే కావాలనుకున్నప్పుడు దీన్ని ఇలా ప్రెస్ చేస్తే నీడిల్ అలా పైకి వస్తుంది, మళ్ళీ ప్రెస్ చేస్తే కిందికి వెళ్తుంది అనమాట. ఇలా మనం చిన్నగా స్టిచ్ చేసుకోవాలి, కొన్ని చోట్ల టఫ్గా ఉంటుంది అనుకున్నప్పుడు మనం ఈ బటన్ యూస్ చేసి ఇలా ఎన్ని స్టిచెస్ కావాలో అన్ని స్టిచెస్ మనం ఈ బటన్ ఇలా ప్రెస్ చేస్తూ వేసుకోవాలన్నమాట. కొన్ని చోట్ల మనకి టర్న్ చేసేటప్పుడు నిడిల్ ఇలా పైకి వచ్చి ఆగుతుంది కదా, దాన్ని మనం కిందికి దించాలి అంటే మనం కింద ఎక్సలేటర్ని ప్రెస్ చేయాల్సిన అవసరం ఉండదు. నిడిల్ ఇలా పైకి వచ్చి ఆగినప్పుడు దీన్ని ఇలా అంటే అది మనకి క్లాత్ లోపలికి వెళ్ళిపోయి ఆగిపోతుంది అనమాట. నాకు ఇంతకు మించి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో రావట్లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ లైట్ ఉంది కదా, ఈ లైట్కి సంబంధించి ఇక్కడ స్విచ్ ఉంటుందండి ఒకటి. ఇది మనకి లైట్ వద్దు అనుకుంటే ఈ స్విచ్ ఆఫ్ చేస్తే లైట్ ఆఫ్ అయిపోద్ది. ఇది ఒక్కసారి ఇలా అంటే కొంచెం లైటింగ్ వస్తుంది, ఇంకొకసారి కూడా అంటే ఎక్కువ లైట్ వస్తుంది అనమాట. సో ఇది మనకి లైట్ కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా టూ టైమ్స్ అంటే డిఫరెన్స్ వస్తుంది, తెలుస్తుంది అనమాట మనకి. కొంచెం లైటింగ్ ఇప్పుడు, ఇంకొకసారి అంటే ఎక్కువ లైటింగ్ వస్తుంది అనమాట. ఈ బటన్ అయితే రెగ్యులర్గా నేను బాగానే యూజ్ చేస్తాను, దీనికి కూడా చాలా యూస్ఫుల్ అండి ఇది. ఈ ఫుట్ని లిఫ్ట్ చేయడానికి మనకి ఇక్కడ ఒకటి ఉంటుంది అనమాట, మన రెగ్యులర్ మిషన్స్కి ఉన్నట్టే. దీన్ని పైకంటే ఇలా ఫుట్ పైకి వస్తుంది, కిందికంటే కిందికి పడిపోతుంది. మాకు ఇంత అవసరం లేదు, పెద్ద ప్రాసెస్ అనిపిస్తుంది కదా మనకు కొన్నిసార్లు. సో అలా కాకుండా ఇది వచ్చేసి లివర్ అనమాట, ఫుట్ లివర్. దీన్ని మనం ఇక్కడ కూర్చొని స్టిచ్ చేసేటప్పుడు ఇది ఖచ్చితంగా మన మోకాళ్ళ దగ్గరకు ఉంటుంది. మన హైట్ని బట్టి కూడా దీన్ని మనం అడ్జస్ట్ చేయించుకోవచ్చు వాళ్ళకి చెప్పి. చూడండి, ఇది మనం ఇలా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ ఫుట్ అనేది పైకి లేస్తుంది అనమాట. ఇదిగోండి చూసారా? ఓకే, ఇంతవరకు అయితే చెప్పేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈ టేబుల్కే మనకు ఒక స్కేల్లా ఉంటుంది అనమాట. ఇది మొత్తం వచ్చేసి మనకి హండ్రెడ్ సెంటీమీటర్స్ లెంత్ ఉంటుంది. మనం కావాలంటే దీనిపైన పెట్టేసుకొని కూడా ఫ్యాబ్రిక్ కొలుచుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కింద మనకి ట్యాంక్ ఉంటుందండి. ఇది ఆయిల్ ట్యాంక్ అనమాట. దీనికి అన్ని మిషన్స్కి మనం రెగ్యులర్గా ఆయిల్ వేయాల్సి ఉంటుంది. ఈ మిషన్కి మాత్రం సిక్స్ మంత్స్కి ఒకసారి మనం ఆయిల్ చేంజ్ చేయాల్సి ఉంటుంది. మనం ఈ హెడ్ని పైకి లేపేసి ఇక్కడ మనం ఆయిల్ పోసుకోవాలన్నమాట. నేను అది మీకు చూపిస్తాను. నేను ఇప్పుడు ఒక్కదాన్నే ఉన్నాను, దీన్ని నేను పైకి అనలేను, నేను అని మీకు చూపిస్తాను. అండ్ ఫైనల్గా మిషన్ అయితే కొంచెం పెద్దగా ఉంటుంది మనం రెగ్యులర్గా యూజ్ చేసే మిషన్స్ కంటే కూడా. చూడండి, ఇంకా కింద వచ్చేసి ఇది మనకి ఎక్సలేటర్ అనమాట. ఇది దీన్ని ప్రెస్ చేస్తే మనకి స్టిచ్ అనేది పడుతుంటుంది. చాలా అంటే చాలా స్పీడ్ అండి. దీన్ని మనం గట్టిగా నార్మల్ మిషన్ని ప్రెస్ చేసినంత గట్టిగా అవసరం లేదు, జస్ట్ ఇలా అంటే చాలు. ఇదిగోండి చూసారా, అంత స్పీడ్ ఉంటుంది. దీన్ని హ్యాండిల్ చేయగలం అనుకుంటేనే తీసుకోండి. అట్లని చెప్పి మమ్మ మాకు రాదు అనుకోవద్దు, చాలా ఈజీ అండి. ఒక వన్ ఆర్ టూ డేస్లో మీకు వచ్చేస్తుంది, అర్థమైపోతుంది మిషన్ని. అప్పుడు మీరు దాన్ని ఆడేసుకోవచ్చు. స్టార్టింగ్లో అది మనల్ని ఆడుకుంటుంది, తర్వాత మనం దాన్ని ఆడేసుకోవచ్చు. అంత ఈజీ అండి. మిషన్ హెడ్ని ఇలా పైకన్నప్పుడు మనకి ఇక్కడ ఒకటి ఉంటుంది అనమాట, దీనిపైన దీన్ని పెట్టేసుకోవచ్చు. ఇది అందుకే ఇస్తారు మన హెడ్, ఈ మిషన్ హెడ్ని లిఫ్ట్ చేయడం కోసం. ఇది ఈ మిషన్ హెడ్ని లిఫ్ట్ చేయాలంటే కంపల్సరీ మన కాలు ఇక్కడ పెట్టేసుకొని దీన్ని లిఫ్ట్ చేయాలన్నమాట. చూసారా, టేబుల్ అంతా కదులుతుంది. నేను దీన్ని పైకన్నా తర్వాత చూపిస్తా. ఇది వచ్చేసి మనకి ఆయిల్ ట్యాంక్ అనమాట. లో అండ్ హై అని ఉంది కదా, హై వరకు మనం ఆయిల్ పోసేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత డస్ట్ ఉందో. నేను ఎన్ని స్టిచ్ చేశానో ఇంతవరకు క్లీన్ చేయలేదు. ఇది ఎప్పుడైతే ఈ ఆయిల్ నల్లగా అవుతుందో అప్పుడు మనం దీన్ని రిమూవ్ చేయాలి. ఇక్కడ ఇది ఉంది కదా, దీన్ని ఈ స్క్రూ కింద ఉంటుంది మనకి, దాన్ని ఇప్పేస్తే మనకి కింద నుంచి ఆయిల్ అనేది వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ దాన్ని పెట్టేసి మొత్తం అంతా క్లీన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ మిషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ చెప్పాను కదా. దీని ప్రైస్ విషయానికి వస్తే నేను తీసుకున్నప్పుడు వాళ్ళు నాకు twenty five thousand five hundred చెప్పారు. నేను కొంచెం బార్గింగ్ చేసి ట్వంటీ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాను. నాకు నెట్ అమౌంట్ నేను twenty three thousand five hundred కట్టేశాను. ఇంకా అక్కడే మనకి ఈ మిషన్, ఈ టేబుల్ అంతా ఫిట్ చేయడానికి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు ఎక్స్ట్రా. అక్కడికి నాకు ట్వంటీ ఫోర్ థౌజండ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ షిఫ్టింగ్ అండి. అక్కడ నుంచి మన ఇంటి దగ్గర, మన ఇంటికి షాప్ దగ్గర నుంచి ఇంటికి తీసుకోవడానికి ఒక ఫైవ్ హండ్రెడ్ కావాలి. ఇంకా మనకి ఈ స్టెబిలైజర్, ఈ ప్లగ్, వీటన్నిటికీ మొత్తం అంతా కలిపి నాకు ట్వంటీ సెవెన్ దాకా పడిందండి ఈ మిషన్కి. సో మీరు ఇప్పుడు ఈ మిషన్ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా twenty seven twenty eight thousand మీ దగ్గర పెట్టుకొని వెళ్ళాలి ఖచ్చితంగా. ఇప్పుడు పెరిగిందో ఏమో నాకైతే తెలియదు. నేనైతే ఈ మిషన్ తీసుకుని టూ ఇయర్స్ అవుతుంది. నాకు కంప్లీట్గా ట్వంటీ సెవెన్ థౌజండ్ పడింది. ఓకే, ఈ మిషన్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేసానండి నేను మీకు. మీరు షాప్ కనుక రన్ చేయాలి, ఇంట్లోనైనా సరే రన్ చేయాలంటే ఈ మిషన్ హండ్రెడ్ పర్సెంట్ మీకు పర్ఫెక్ట్ అండి. ఇంట్లోనే నార్మల్గా స్టిచ్ చేసుకోవాలి అంటే మాత్రం మీకు ఇది అవసరం లేదు. ఓకే, ఇప్పుడు నేను యూజ్ చేస్తున్న ఇంకొక మిషన్ చూపిస్తాను.
ఇదిగోండి నేను యూజ్ చేస్తున్న ఇంకొక మిషన్. మీరు ఆల్రెడీ ఇంత పెద్ద మిషన్ యూజ్ చేసి ఇదెందుకు యూజ్ చేస్తున్నారంటే, ఇది జస్ట్ నేను జిగ్జాగ్ కోసం యూజ్ చేస్తాను. కాకపోతే దీంట్లో అన్ని రకాల స్టిచ్చెస్ పడతాయి, మీ అందరికీ కూడా తెలుసు. ఉషా అల్లూరి అని ఉంటుంది ఈ మిషన్ నేమ్ వచ్చేసి. సో చూసారు కదా, ఇక్కడ మనకి ఎన్ని రకాల స్టిచ్చెస్ అయితే కనిపిస్తున్నాయో అన్ని రకాల స్టిచ్చెస్ ఈ మిషన్ మీద పడతాయి. ఇక్కడ మనకి మనం యూజ్ చేస్తుంటే దీన్ని ఇక్కడ దీన్ని చూస్తూ ఇక్కడ మనం ఎలా సెట్ చేసుకోవాలి అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. నేను రెగ్యులర్గా జిగ్జాగే చేస్తాను దీంట్లో, అంతకు మించి నేను ఎక్కువ ఏం యూజ్ చేయను కాబట్టి నేను ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే నేను ప్రతిసారి చూసుకొని పెట్టుకోవటం కష్టం కాబట్టి సి అయితే ఇక్కడ సి పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా అటు ఇటు దీన్ని ఏం కలప కదపటానికి ఉండదు. దీన్ని ఇలా పెట్టేసుకున్నాను. ఇక్కడ చూసారా, నేను పెన్తో మార్క్ చేసుకున్నాను. ఇంక ఈ రెండు ఎప్పుడు ఇలాగే ఉంటాయి, ఓన్లీ జిగ్జాగ్ కోసం కాబట్టి. ఇది వచ్చేసి మనకి కుట్టు వెనక్కి రావటం కోసం అనమాట. సేమ్ ఇందాక ఈ మిషన్కి చూపించాను కదా, సేమ్ దీనికి ఇలా వస్తుంది, దీనికి ఇలా చిన్నగా వస్తుంది అనమాట. చాలా క్యూట్ ఉంటుందండి ఈ మిషన్, నాకు చాలా ఇష్టం. అండ్ ఇది వచ్చేసి మనకి లైట్ వేసి చూపిస్తా. ఇంకా ఈ మిషన్కి వచ్చేసి మనకి ప్లగ్ ఇలా ఇస్తారనమాట. దీన్ని మనం ఎప్పుడంటే అప్పుడు రిమూవ్ చేయొచ్చు, ఎప్పుడంటే అప్పుడు పెట్టేసుకోవచ్చు అనమాట. మిషన్ ఎక్కడన్నా మనం ఏదైనా బాక్స్లో కానీ ఏదైనా కబోర్డ్లో కానీ పెట్టుకోవడానికి ఇది ఇబ్బంది అయితే ఇబ్బంది అవుతుంది అనిపిస్తే తీసేసుకొని పెట్టేసుకోవచ్చు. దీనికి ఇలా మనకి రెండు వైర్స్ వస్తాయన్నమాట. ఒకటి వచ్చేసి ప్లగ్ కోసం వస్తుంది, ఇంకొకటి వచ్చేసి మనకి ఇది పెడల్ అనమాట. ఇది మనకి పెడల్ టైప్లోనే ఉంటుంది, ఇది ఎక్సలేటర్ అనమాట. సేమ్ ఈ మిషన్కి ఇది ఎలాగో ఈ మిషన్కి ఇది అలా అనమాట. అండ్ ఇప్పుడు ఇక్కడ నేను ఈ ప్లగ్ పెట్టి చూపిస్తాను. అది పెట్టేసి స్విచ్ ఆన్ చేయగానే మనకి ఇక్కడ మిషన్ ఆన్ అయిపోతుంది. దీనికి కూడా మనకి ఇక్కడ లైట్ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది చూసారా, నేను జిగ్జాగ్ పాదమే ఉందండి దీనికి. నేను ఎక్కువ జిగ్జాగ్ చేస్తానని చెప్పాను కదా. నార్మల్ పాదం, నార్మల్ కుట్టు పడే పాదం కూడా ఉంటుంది, నేను అది చూపిస్తాను మీకు. అండ్ దీనికి ఇక్కడ మనం ఈ పాదాన్ని లిఫ్ట్ చేయాలంటే ఇక్కడ మనకి బ్లాక్ కలర్లో ఒకటి కనిపిస్తుంది కదా, దీన్ని ఇలా అంటే మనకి పాదం అనేది పైకి వచ్చేస్తుంది, దీన్ని కిందికంటే కిందికి వెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడ థ్రెడ్స్ పెట్టుకొని మనం దీని నుంచి బాబిన్లో థ్రెడ్ అనేది ఎక్కించుకోవచ్చు అనమాట. ఇక్కడ మనం అది పెట్టేసుకొని బాబిన్ పెట్టేసుకొని ఇలా అనేసి మనం ప్రెస్ చేస్తే ఇదిగోండి తిరుగుతుంది చూసారా, మనకి థ్రెడ్ అనేది బాబిన్లోకి వచ్చేస్తుంది. సో ఈ మిషన్ యూజ్ చేయటం చాలా ఈజీ. అండ్ ఇక్కడ మనం థ్రెడ్ ఎక్కించుకోవటం, మనం ఇది తీసుకున్నప్పుడు వాళ్ళు చెప్తారు మనకి ఈ థ్రెడ్ ఎలా ఇన్సర్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఈ పాదం గురించి కూడా చెప్పాను, ఇంకొక పాదం ఉంటుంది దీనికి, అది చూపిస్తాను నేను. ఇక్కడ వచ్చేసి బాబిన్ అండి, ఇది ఉత్తగే వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి, ఇది ఇలా ఉంటుంది. దీన్ని తీసేసి మనం మనం అది రిమూవ్ చేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని బాబిన్ని మనం ఇందులోంచి ఇన్సర్ట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి బాబిన్. ఇదిగోండి ఈ మిషన్కి బాబిన్ కూడా ఇలా ప్లాస్టిక్ ఉంటుందన్నమాట. ఇవి ఇవి కొంచెం ఎక్కువ కొనుక్కొచ్చుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి కొన్నిసార్లు మనకి విరిగిపోతాయి అన్నమాట. ప్లాస్టిక్ వే యూజ్ చేయాలి. కాకపోతే ఈ బాబిన్ బుట్ట వచ్చేసి మనం నార్మల్గా మిషన్స్ యూజ్ చేస్తాం కదా, అదే బుట్ట అండి. కాకపోతే ఇదొక్కటే సారీ ఇదొకటే మనకి ప్లాస్టిక్ ఉంటుంది అనమాట. ఈ మిషన్లో మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మనకి ఇక్కడ దారం ఏదైనా పట్టుకుంటే ఇవి ఇలా ఈ క్లిప్స్ ఇలా అని ఈ రెండింటిని ఇలా అంటే మనకి ఇది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఈ బాబిన్ కేస్ అంతా బయటకు వచ్చేస్తుంది. దాంట్లో ఏదైనా థ్రెడ్ మనకి ఇరుక్కుపోయి ఉంటే దాన్ని తీసేసుకొని మళ్ళీ వీటిని పెట్టేసుకొని ఇలా అంటే చాలు. ఈ రెండింటిని ఇలా పైకనేసి తీసేసుకొని మళ్ళీ ఇలా పెట్టేసుకోవటమే. చాలా ఈజీ అండి ఈ మిషన్ని ఆపరేట్ చేయటం, ప్రతి ఒక్కరికి కూడా వచ్చేస్తుంది. మనం బాబిన్లో దారం ఎక్కించుకున్న తర్వాత మనం ఇక్కడ ఇలా ఇలా పెట్టేసుకొని ఇలా నొక్కితే టక్ మన సౌండ్ రావాలి. అలా వస్తే అది ఫిక్స్ అయిపోయినట్టే. ఆ సౌండ్ రాకపోతే మాత్రం అది కరెక్ట్గా కూర్చోలేదని అర్థం. అది పెట్టుకున్న తర్వాత మనం ఇది క్లోజ్ చేసుకొని దీన్ని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఈ పాదం వచ్చేసి మనకి నార్మల్ కుట్టు కోసం అన్నమాట. ఈ పాదం పెట్టేసుకొని మనం ఇక్కడ నార్మల్ స్టిచ్ పెట్టుకోవాలి. నార్మల్ స్టిచ్ అంటే ఏం లేదు, నెంబర్ ఏదైనా ఉండనియండి. మనం వన్ పెట్టుకుంటే టైట్ పడుతుంది, టూ పెట్టుకుంటే నార్మల్ స్టిచ్ వస్తుంది. ఇక్కడ మనకి నార్మల్ స్టిచ్ కోసం మనకి ఏ ఉంది కదా, ఏలో పెట్టేసుకొని మనకి స్టిచ్ టైట్ కావాలా లూజ్ కావాలా అనేది మనం ఇక్కడ సెట్ చేసుకోవాలన్నమాట. ఈ వన్ టూ త్రీ ఫోర్ అనేది మనం వేసుకున్న స్టిచ్ టైట్ రావాలా లూజ్ కావాలా అనే దానికోసం. ఈ ఏబిసిడి ఇవన్నీ వచ్చేసి ఈ స్టిచ్ అనేది మనకి ఏ షేప్లో కావాలో వాటి కోసం. ఓకే, రెగ్యులర్గా మనం నార్మల్ కుట్టు కోసం అయితే ఏలో పెట్టుకోండి. అండ్ వన్ నుంచి టూలో మీకు ఎక్కడి వరకు అయితే స్టిచ్ కంఫర్ట్గా ఉంటుందో అక్కడి వరకు అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, ఈ రెండు పాదాలు మాత్రం మనకి వాళ్ళే ఇస్తారు. ఇది వచ్చేసి జిగ్జాగ్ది, ఇది వచ్చేసి నార్మల్ మిషన్ది. ఇప్పుడు జిగ్జాగ్కి నేను ఇందాక పెట్టాను కదా, ఇలా ఇలాగే పెట్టేసుకొని మనం ఫాల్స్ వేసుకునేటప్పుడు మాత్రం ఈ పాదం చేంజ్ చేసుకోవాలన్నమాట. అంటే శారీకి ఫాల్ వేసుకోవాలంటే మాత్రం ఏం లేదు, సింపుల్గా ఫస్ట్ అయితే ఫూట్ని పైకనండి. పైకనేసి ఇదిగోండి దీనికి వెనకాల ఇలా ఉంటుందన్నమాట ఒకటి. దీన్ని ఇలా అంటే ఈ పాదం పడిపోతుంది. ఇంకొక పాదాన్ని మనం దీని కింద పెట్టేసుకొని చూసారా, ఒకసారి దీన్ని హ్యాండిల్ చేయటం మనకి తెలిస్తే మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. రెండు మూడు గంటలు ఈ మిషన్ మీద ఆగకుండా స్టిచ్ చేసుకోవచ్చు. అంతకుమించి ఎక్కువసేపు మనం స్టిచ్ చేసుకోవాలంటే ఒక వన్ ఆర్ టూ అవర్స్ మనం బ్రేక్ ఇస్తే మంచిది. దీనికి కంటిన్యూషన్గా అయితే దీనిపైన స్టిచ్ చేయకూడదు, కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది అనమాట. ఇది మాత్రం బండ పీస్ అండి. దీనిపైన ఎన్నైనా కుట్టండి, ఎంతసేపు అయినా కుట్టండి, అది మాత్రం పని చేస్తూనే ఉంటుంది. జస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారి ఇంట్లో స్టిచ్ చేసుకునే వాళ్ళు, ఇంట్లో షాప్ నడిపించుకునే వాళ్ళైతే సిక్స్ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి కింద ట్యాంక్లో ఆయిల్ చేంజ్ చేసుకోవాలి. దీనికి మాత్రం మన నార్మల్ మిషన్స్కి ఎలా ఆయిల్ వేసుకోవాలో అలాగే వేసుకోవాలి. ఇదిగోండి క్యాప్స్ ఉన్నాయి చూసారా, వీటిని ఏదైనా మనం ఇదిగోండి వీటిని ఇలా మనం తీసేసి దీంట్లో మనం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇలాంటి బటన్స్ ఒక టూ త్రీ ప్లేసెస్లో ఉంటాయి. అవి చూ మిషన్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ టూ ఉన్నాయి కదా, ఈ రెండింటిని తీసి మనం ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ టూ డ్రాప్స్. ఇంకెక్కడ ఉన్నాయో నేను చూడలేదు. ఇదిగోండి ఇక్కడ. ఓకే, చాలా ఈజీ అండి ఈ మిషన్ ఆపరేట్ చేయటం. ఇంట్లోనే స్టిచ్ చేసుకునే వాళ్ళకైతే ఇది చాలు మీకు. ఓకే, హెవీగా స్టిచ్ చేసే వాళ్ళకి మీరైతే దీనికి వెళ్ళిపోండి. ఓకే, ఇంక ఈ మిషన్కి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే నేను ఇచ్చేసానని అనుకుంటున్నాను. అండ్ మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను కింద కామెంట్ సెక్షన్లో అడగండి. అండ్ ఇంకా ఈ మిషన్ ప్రైస్ విషయానికి వస్తే ప్రజెంట్ ఎంత కాస్ట్ ఉందో నాకు తెలియదు, కానీ నేనైతే థర్టీన్ థౌజండ్ రూపీస్కి నేను ఈ మిషన్ తీసుకున్నాను. ఇది తీసుకొని ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మరి ఇప్పుడు ఎంత కాస్ట్ ఉందో తెలియదు. దీంట్లో ఇంకా ఏదైనా అడ్వాన్స్డ్ వచ్చిందో కూడా నాకు తెలీదు. ఇంకా ఏమైనా కొత్త ఫీచర్స్ యాడ్ చేశారని ఒకసారి నేను ఆన్లైన్లో చూశాను అనమాట. సో మీకు కావాలంటే ఇదైనా తీసుకోవచ్చు, మీకు ఇదే అవైలబుల్గా ఉంది. దీంట్లో అడ్వాన్స్డ్ కూడా మీకు అవైలబుల్గా ఉంది. కాకపోతే ఈ మిషన్ని స్పీడ్గా కుట్టడం మాత్రం అస్సలు కుదరదండి, చాలా పేషెన్స్ ఉండాలి, నెమ్మదిగా కుట్టుకోవాలి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే సూపర్ సూపర్ మిషన్ అని చెప్పాలి, ఇది చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో అయితే కంప్లీట్ చేసేసాను. ఫుల్గా స్వెట్ వచ్చేస్తుంది నాకు, ఎందుకంటే ఫ్యాన్ వేసుకుంటే మీకు డిస్టర్బెన్స్గా ఉంటుంది, నా వాయిస్ మీకు వినపడదు. సో కంపల్సరీగా వీడియో చేయాలంటే ఇలాగే చేయాలి, ఇంత కష్టం ఉంటుంది అనమాట. మీరు ఒక లైక్ కొడితే ఆ కష్టం అంతా మర్చిపోతాను నేను. అండ్ నేను యూస్ చేస్తున్న machines అయితే మీకు చూపించాను కదా, ఎవరికి ఏది బెస్టో మీరే చూస్ చేసుకోండి. మీ వర్క్ ఎంతవరకు దానికి తగ్గట్టుగానే మీరు మిషన్ తీసుకోండి. రెండు కూడా బెస్ట్ అంటే బెస్ట్ అండి, చాలా బాగుంటాయి. అదైతే హెవీ డ్యూటీ, ఇదైతే టూ త్రీ అవర్స్. అంటే మీరు ఇంట్లో మీ డ్రెస్సెస్ మీరే, మీ ఫాల్స్ మీరే వేసుకోవాలంటే మాత్రం పర్ఫెక్ట్ అండి ఈ ఉషా మిషన్ అయితే. ఇదిగోండి, చాలా బాగుంటుంది మిషన్, తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూడాలంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే అన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.